నమస్తే, MTV telugu digital media. ఎన్నికల వేళ ఈసారి ఎప్పుడూ జరగని విధంగా ఘర్షణలు, ఇళ్లపై దోపిడీ దుమ్మి చేసింది. మరి రాయలసీమ జిల్లాలో తాడిపత్రి, అనంతపురం జిల్లా, అదేవిధంగా పల్నాడు జిల్లా మాచర్ల, సత్తెనపల్లి, నరసరావుపేట ఈ నియోజకవర్గాల్లో చాలా భారీ ఈసారి ఎప్పుడు కూడా ఇలాంటి గొడవలు సహజంగా రాయలసీమ జిల్లాలో కడప, కర్నూలు, తాడిపత్రి అంటే వాళ్ళు జేసీ బ్రదర్స్ కొంచెం అడావుడి చేస్తారు. ప్రభాకర్ రెడ్డి వీళ్ళంతా, దివాకర్ రెడ్డి దాదాపుగా రాజకీయాలకు కొంచెం దూరంగానే సైలెంట్ అయిపోయాడు కాబట్టి ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి ఉన్నారు. కొంచెం ఈ అడావుడే కొంచెం ఉంటుంది. కానీ ఈసారి ఎందుకో బాగా విపరీతంగా పోలీసులు కూడా పూర్తిగా సహకరించేలా గొడవలకు సహకరించే, గొడవల కంటే కూటమిలో ఒక వర్గం సృష్టించే గొడవలకి మౌనముద్ర వహించారని కూడా ప్రచారం జరుగుతుంది. మరి కారణం ఏంటి? పొత్తులో ఉన్నారు. పొత్తులో టీడీపీ, జనసేన, బీజేపీ. బీజేపీ పొత్తు అనగానే దేనికి పొత్తుంది? ఓట్ల కోసమా కాదనేది జనాలు చర్చ నడుతుంది. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది ప్రస్తుతం. మరి కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు బీజేపీ అధికారంలో ఉన్న ఆదేశాలు కేంద్ర ఎన్నికల సంఘానికి, కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల సంఘానికి, రాష్ట్ర ఎన్నికల సంఘం పోలీస్ యంత్రాంగానికి ఆదేశాలు ఇస్తే ఎవరికి సపోర్ట్ చేస్తారు? ఎందుకు మౌనం వహిస్తారు? ఏ ఏ కారణంతో మౌనం వహించాల్సిన పరిస్థితి వస్తుందంటే ఖచ్చితంగా కూటమి అక్కడ సక్సెస్ అయ్యారని చెప్పి ప్రచారం జరుగుతుంది. టీడీపీ కూటమి బీజేపీ అధినాయకత్వం ఢిల్లీ నుంచి నడిపిన ఆ రిమోట్ కంట్రోల్ వల్ల కేంద్ర ఎన్నికల సంఘం, పోలీస్ యంత్రాంగం కూడా కొంత మోరల్గా కూటమికి సహకరించే వల్లే ఇవాళ పల్నాడులో కానీ, రాయలసీమ జిల్లాలో అనంతపురంలో కానీ ఈ గొడవలు లేదా టీడీపీ నాయకులు కార్యకర్తలు రెచ్చిపోయి మూకుమ్మడిగా దాడులకు పాల్పడుతున్న కారకులు అయ్యారంటే, పోలీసులు కూడా మౌనంగా ఉన్నారంటే దీని వెనకాల పెద్ద ఎత్తున కేంద్రం నుంచి కూటమికి పెద్ద ఎత్తున సహకారం లభించింది అని ప్రచారం అయితే విస్తృతంగా జరుగుతుంది. మరి ఇప్పటికి కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ఎన్నికల సంఘం లేకపోతే రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఒక సిట్ని ఏర్పాటు చేశారు సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్స్తో. మరి వినీత్ బ్రిజిల్ అనే ఒక ఐపీఎస్ సీనియర్ ఆఫీసర్, మరి ఆయన ఒక సిట్ ఇన్ఛార్జ్గా పెట్టారు ఆయన్ని. మరి ఆయన చాలా సిన్సియర్గా ఫస్ట్ నుంచి కూడా గవర్నమెంట్ లేదన్నా కూడా ఆయన విధి నిర్వహణలో చాలా పర్ఫెక్ట్గా ఉంటారు. మరి వినీత్ బ్రిజిల్ అనే ఐపీఎస్ ఆఫీసర్ ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు మరి ఎక్కడెక్కడ దాడులు జరిగాయి, ముఖ్యంగా ప్రధానమైన దాడులు రాయలసీమ జిల్లా అనంతపురం తాడిపత్రిలో జరిగాయి, పల్నాడు జిల్లాలో జరిగాయి. పల్నాడు జిల్లాలో కలెక్టర్లు మార్చారు, ఎస్పీలు మార్చారు.
మార్చిన తర్వాత కూడా మళ్ళీ గొడవలు స్టార్ట్ అయ్యాయి. పోలింగ్ అయిన తర్వాత కూడా గొడవలు స్టార్ట్ అయ్యాయి. అంటే ఇది ఓటమి లేదు, ఓటమి కాదనుకుంటే ఎందుకు ఇంత రెచ్చిపోయి చేయాల్సిన అవసరం? మరి టీడీపీ నాయకులందరూ కూడా రెచ్చిపోయి ఆ విధంగా దాడులు చేస్తే మరి ప్రతి దాడులు కూడా అవతలే పార్టీ వాళ్ళు చేస్తారు కదా, సహజంగా జరిగే ప్రక్రియ అదే కదా. మరి అయినా కూడా మరీ మరీ రెచ్చగొట్టి రెచ్చగొట్టే ధోరణిలో మరి పల్నాడు జిల్లాలో మాచర్ల, నరసరావుపేట, సత్తెనపల్లి నియోజకవర్గ పరిధిలో ఈ విధంగా చేస్తే మరి ఈవేళ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలామంది గాయాలు పాలయ్యి రకరకాలు ఇళ్లపైన దాడి చేసి రాళ్లతో దాడి చేసిన పరిస్థితులు, కార్లు ధ్వంసమైన పరిస్థితులు కూడా మనం మన కళ్ళ ముందు వింటున్నాం ఈవేళ. మరి ఈ నేపథ్యంలో మరి ఎందుకు ఈసారి ఎప్పుడూ లేని విధంగా టీడీపీ కూటమి ఈసారి ప్రతి దాడుల్లోకి ఎందుకు ప్రయత్నించింది? ప్రశాంతంగా వెళ్లాల్సిన ఎన్నికల్ని మరి గెలిపే లక్ష్యంగా ఈసారి ఎన్నికే గెలిపే లక్ష్యంగా మారింది. సరే, వైఎస్ఆర్సీపీ గెలిచినా ఒకవేళ గెలవపోయినా ఆ పార్టీ అధ్యక్షుడు యువకుడు కాబట్టి ఇప్పుడు కాదు నెక్స్ట్ టైం అన్నా మళ్ళా ఛాన్స్ ముఖ్యమంత్రి అవుతాడు, ఆల్రెడీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మరి చివరి ఎన్నికలు ఇదే టార్గెట్ అని ఎన్నికలు టీడీపీకి అని చెప్పి ప్రచారం జరిగిన తరుణంలో మరి టీడీపీ బీజేపీ మద్దతు తీసుకుని ఢిల్లీలో వారి ద్వారానే వారి ద్వారానే కమిషన్ని ఆధీనంలో తీసుకుని పోలీస్ యంత్రాంగాన్ని ఆధీనంలో తెచ్చుకుని వారికి అనుకూలంగా దాడులకు తెగబడుతుంటే మద్దతు ప్రకటించేలా పోలీసులు కూడా అలా ఉండడం వల్లే ఎన్నికల కమిషన్ కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు కూడా కూటమిలో పెద్దలు ఎవరైతే ఏం చెప్పారో చెప్పినట్టే యంత్రాంగం నడుస్తుందని ఒక ప్రచారం విస్తృతంగా నడుస్తుంది. మరి వైఎస్ఆర్సీపీ ఒక పక్కన ఎన్నికల కేంద్ర సంఘానికి విజ్ఞప్తి చేస్తుంది, రాష్ట్ర సంఘానికి విజ్ఞప్తి చేస్తుంది, కానీ ఫలితాలు ఏమి ఉండట్లేదు. కానీ కూటమి చెప్పిన వాళ్ళు, కూటమిలో ఉన్న పెద్దలు చంద్రబాబు గారు చెప్పారా, పవన్ కళ్యాణ్ గారు చెప్పారా, లేదంటే పురంధేశ్వరి గారు చెప్పారా, ఎవరు చెప్పారనే దానికంటే ఈ కూటమిలో ఉన్న రిమోటే పోలీస్ యంత్రాంగం మీద పనిచేస్తుంది. కూటమిలో నాయకులకి సంపూర్ణ సహకారం అందించడం వల్లే ప్రత్యర్థులపై దాడులు పెచ్చిరిల్లిపోయాయని చెప్పి ప్రచారం జరుగుతుంది. మరి కొద్దిసేపటి క్రితమే మరి వైఎస్ఆర్సీపీ టీం అంబటి రాంబాబు గారు, పేరు నాని గారు, జోగి రమేష్ గారు, లేళ్ళ అప్పిరెడ్డి గారు వీళ్ళంతా కలిసి మరి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ నియమించిన సిట్ ఇన్ఛార్జి వినీత్ బ్రిజుల్ గారిని కలిసి వినతిపత్రం ఇచ్చారు. పల్నాడులో జరిగిన దాడులకి కారకులైన వాళ్ళని అరెస్ట్ చేయాలి, కఠినంగా శిక్షించాలని. అదేవిధంగా తాడిపత్రిలో పెద్దారెడ్డి, మరి తాడిపత్రిలో అంటే పెద్దారెడ్డి అంటే పెద్ద ఫ్యాక్షనిస్ట్ లీడరు, అలాగనే అవతలే కూడా పెద్ద ఫ్యాక్షనిస్ట్ లీడర్లే ఉన్నారు. వారింటి పైన కూడా దాడి చేయడం, కార్లు బద్దలు కొట్టేయడం ఇవన్నీ జరిగిన సందర్భాల్లో వారిపైన కఠినంగా చర్యలు తీసుకోవాలి, విచారించాలని చెప్పి సిట్ ఇన్ఛార్జిని వినీత్ బ్రిజుల్ గారిని కలిశారు. కలిసి వినతిపత్రం ఇచ్చారు. దాని మీద బయటకు వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా చెప్పారు, ఇది కావాలని చెప్పి కూటమి కక్ష కట్టుకుని కుట్ర రాజకీయాలు చేసింది అన్నారు. మరి రాయలసీమలో కొన్ని జిల్లాల్లో మరి ముస్లిమ్స్ని, దళితుల్ని కూడా ఊచకోత కోసి వాళ్ళని దాడులు చేసి వాళ్ళని ఊర్లు పెట్టి వెళ్ళేదాకా తీసుకొచ్చిన పరిస్థితి వచ్చిందని చెప్పి మరి వైఎస్ఆర్సీపీ నాయకులు అంటున్నారు. మరి ఇది ఏ మేరకు కరెక్టు? ఎందుకు ఈసారి ఇంత తెగబడి రాజకీయాల్లో అధికారం కోసం ఈ విధంగా గ్రామాల గ్రామాలు, మనుషులు మనుషులు అందరి మీద దాడులు చేయాల్సిన అంత అవసరం ఉంటుందా? ప్రజల స్వామ్యబద్ధంగా ఓటు అడిగితే ప్రజలు ఎవరికి ఇస్తే వాళ్ళకి అధికారం వస్తుంది. కానీ దాడులు చేసి భయపెట్టి గెలిచే అవకాశాలు కోల్పోతుందని చెప్పి ఏమన్నా ఆ ఆందోళనకు గురయ్యారా, లేకపోతే ఒక నిర్ణయానికి వచ్చారా? సరే, ఈ రాజకీయాల్లో నలభై సంవత్సరాల రాజకీయాల్లో చంద్రబాబు గారు లాంటి వాళ్ళు, లేకపోతే కొత్తగా పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు పది సంవత్సరాల రాజకీయాలు చూసుంటారు కదా. సహజంగా గెలుపు ఒక పార్టీ గెలవాలంటే ఇంకో పార్టీ ఓటమి చెందాల్సిందే కదా. కాబట్టి ఈ నేపథ్యంలో ఈసారి జరిగిన ఎన్నికలు ఇంత హింసాత్మక ఘటనలకు చోటు చేసుకున్న కారకులు ఎవరు అని అంటే మరి ఎవరు కూడా చెప్పలేని పరిస్థితి. కానీ బీజేపీ ఆంధ్రప్రదేశ్లో కూటమి మద్దతు ఇచ్చిందంటే ఢిల్లీలో వారికి ఉన్న అధికారాన్ని పలుకుబడిని ఉపయోగించి మొత్తం చక్రం తిప్పారు. ఆ చక్రం తిప్పిన కారణమే కూటమిలో అధినాయకులు, కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా పోలీసుల్ని తమ వైపు అనుకూలంగా వాడుకునే ప్రయత్నం జరిగిందని, అది ఢిల్లీ నుంచి నడిపిన రిమోట్ కంట్రోల్ వల్ల జరిగిందని చెప్పి ఒక ప్రచారం విస్తృతంగా జరుగుతుంది. మరి వాస్తవాలా అవాస్తవాలా అనేది రాష్ట్ర ప్రజలంతా చూడాలి ఏం జరుగుతుందనేది. మరి ఇప్పటికైనా సిట్ అధికారులు ఈ వెంటనే స్పందించి ఇలాంటి విషయాల్లో, దాడులు జరిగిన విషయాల్లో ఎవరు జరిగినా, ఏ పార్టీ జరిగినా కఠినంగా శిక్షిస్తే ఈ సమాజం ప్రజాస్వామ్యం ఇంకా బతికే ఉందని చెప్పి అనుకునే అవకాశం ఉంటుంది. మరి ఆ విధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడడం బాధ్యత ప్రజలు, పౌరుల కంటే రాజకీయ పార్టీలకి ప్రధానంగా ఉంది. మరి ఈ రాజకీయ పార్టీలు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయాల్సి వస్తే ప్రజాస్వామ్యం ఎలా బతుకుంటుంది, ఎవరు ఎవరు చెప్తారు, ఎవరు ఎవరు వినాలనేది పెద్ద చర్చ నడుస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే హింసాత్మక ఘటనలకు స్వస్తి చెప్తే ప్రజాస్వామ్యం నాలుగు కాలాల పాటు బతుకుంటుందని చెప్పి ప్రజలు భావిస్తున్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.